అధిపతి దేవేంద్రునికి జయము. పరమమిత్రులు చంద్రదేవులు రోహిణికి జయము.
ప్రణామం గురుదేవా.
విచ్చేయండి, తమరికి స్వాగతం గురుదేవా.
ప్రణామాలు స్వీకరించండి ఋషివర్య. ప్రణామం గురుదేవా.
ఈ హర్షోల్లాసాలతో ఏమనిపిస్తోందంటే నేడు స్వర్గలోకంలో ఏదో ఆనందోత్సవం జరుపుతున్నారని.
అవును, నేడు స్వర్గం కళకళలాడుతోంది.
అవును ఋషివర్య, మిత్రుడు చంద్రదేవుడు శ్రీ గణేశుని శాపం నుండి విముక్తుడైనాడు. ఈ సందర్భంగానే మేము నేడు స్వర్గలోకంలో నృత్య సంగీతాల మహోత్సవాన్ని ఏర్పాటు చేశాము. ఇందులకే తమరిని కూడా ఆహ్వానించాము.
ఉత్తమం, అత్యుత్తమం.
గురువర్య, తమరి ప్రియ శిష్యులిద్దరూ దేవర్షి నారదుడు ఇంకా పర్వతముని తమరి వెంట రాలేదే?
వారిద్దరు మిత్రులు కలిసి విశ్వభ్రమణానికై వెళ్ళారు. దేవేంద్ర, తమరు వీరిని గుర్తించారా? వీరే ఋషి వామదేవులు, మాకు ప్రియమిత్రులు. వీరిని మేం మా తరఫున స్వర్గానికి ఆహ్వానించి ఉన్నాము. తమ సిద్ధులు తపోబలంతో స్వర్గాన్ని చేరగలిగారు. వీరికి స్వాగతం చెప్పండి.
దేవగురు, చంద్రదేవుడు రోహిణులతో పాటుగా వీరికి కూడా స్వాగతం పలుకుతాం. తమరు వేంచేయండి. గంధర్వుడు క్రౌంచిన ప్రణామాలు స్వీకరించండి ఋషివర్య.
ఋషివర్య, తమరు ఆసీనులు కండి. నృత్యం ఆరంభించండి.
దుష్ట క్రౌంచ, దౌష్ట్యం చేశావు నీవు. నీ ఈ ఉన్మత్తావస్థలో నీకు మర్యాద శిష్టాచారాల గురించి చింతయే లేదు. కామం యొక్క ఉన్మాదంలో నీవు మమ్మల్ని అవమానించావు. ఇదే మేము నీకు శాపాన్నిస్తున్నాం. నీవు ఈ క్షణమే మూషికమైపోయి పృథ్వీలోకంలో పతనముందుతావు.
క్షమించండి ఋషివర్య, క్షమించండి. క్రౌంచ గంధర్వుని చిన్న తప్పుకి ఇంతటి కఠోర దండన.
తమరిని అవమానించడం క్రౌంచగంధర్వుని ఉద్దేశమే కాదు ఋషివర్య.
క్రౌంచుణ్ణి క్షమించండి ఋషివర్య, క్షమించండి.
తమరు తపస్సు, జ్ఞానము, క్షమల స్వరూపం ఋషివర్య. తమరి క్షమతో క్రౌంచునికి కొత్త జీవితం సంప్రాప్తిస్తుంది.
తమరి శాపాన్ని ఉపసంహరించండి.
వీల్లేదు.
కృపతో శాపం ఉపసంహరించుకోండి.
ఒకమారిచ్చిన శాపాన్ని ఉపసంహరించుకోవడం సాధ్యం కాదు.
ఋషివర్య, ఈ క్రౌంచగంధర్వుణ్ణి శాపవిముక్తుణ్ణి చేయలేకపోతే కనీసం ఇతని ముక్తికైనా ఉపాయాన్ని తెలియచెప్పండి. లేదంటే దైవసభ సముఖంలో ఈ దోషం నా వల్లే జరిగినట్లవుతుంది. ఎందుకంటే తమర్ని ఇక్కడికి ఆహ్వానించింది నేనే కదా. తమరు నా వెంటేగా ఇక్కడికి వచ్చినది.
ఏ శ్రీ గణేశుడు చంద్రుడు రోహిణులకు శాప విముక్తి కలిగించాడో వారే ఇతడిని శాప విముక్తుణ్ణి చేయగలరు.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya. ఋషివర్య ప్రణామం. ఋషివర్య విచ్చేయండి.
ప్రణామం ఋషివర్య, తమరికి స్వాగతం.
ఋషివర్య పరాశర, దేవి వత్సల, విధాత తమరికి శుభం కలిగించుగాక.
ఋషివర్య, తమరెందుకు ఉద్విగ్నంగా ఉన్నారు?
అవును ఋషివర్య, దేవగురువు బృహస్పతి మమ్మల్ని స్వర్గలోకానికి ఆహ్వానించారు. మేము మా తపస్సిద్ధి వలన సదేహులమై స్వర్గానికి వెళ్ళాం కూడా. కానీ అక్కడ మాకు ఓ చేదైన అనుభవమైంది.
చేదు అనుభవమా?
ఎలాంటి చేదు అనుభవం?
క్రౌంచుడనే ఒక గంధర్వుడు దుర్వ్యవహారం చేశాడు. అంత మేము అతన్ని శపించాం. దాంతో మా మనస్సు అత్యంత ఉద్విగ్నమయ్యింది. మనస్సు నిలవటం లేదు. ఇది సర్వవిదితమే. తమ బాధని ఇతరులకు చెప్పుకోవడం వలన ఎంతో శాంతి లభిస్తుంది. అందుకని మేము మా మనస్థితిని మీకు చెప్పవచ్చాం. దాంతో మా మనస్సు శాంతిని పొందుతుందని. సరే, మేము వెళతాం.
Om Namah Shivaya, Om Namah Shivaya.
నారాయణ నారాయణ.
జయ జయ బ్రహ్మదేవ.
నారాయణ నారాయణ.
జయ జయ బ్రహ్మదేవ. మిత్రమా నారద, స్వర్గంలోని మహోత్సవానికి నీకు ఆహ్వానం అందియే ఉంటుంది.
అదేమిటి, ఆ మహోత్సవానికి ఆహ్వానం నీకు లభించిందా?
నా వంటి యోగిని ఆ ఉత్సవానికి ఎవరు పిలుస్తారు?
నారాయణ నారాయణ. మరి నేను భోగినా నన్ను పిలుస్తారనుకోవడానికి? మిత్రమా పర్వత, మిత్రమా పర్వత, నీవిప్పుడు ఏం చూసావని అలా నవ్వుతూనే ఉన్నావు, నవ్వుతూనే ఉన్నావు?
యోగి భోగి మాటలు విని అకస్మాత్తుగా ఆ దృశ్యం స్మరణకు వచ్చింది.
మిత్రమా పర్వత, ఏ దృశ్యము?
నువ్వు వానరముఖుడు అయ్యి ఉదాసుడవయ్యి ఉండి కూడా నువ్వప్పుడు ఎంత హాస్యాస్పదంగా కనిపించేవాడివో.
నారాయణ నారాయణ. మిత్రమా పర్వత, ఆ విషాద పర్వాన్ని మరువటమే ఎంతో మంచిది. ఎప్పుడు ఆ విషయం గుర్తొచ్చినా నాకు పాపం ఆ దమయంతి స్మరణకి వస్తుంది.
నారాయణ నారాయణ. చంద్రదేవ, శాప విముక్తుడవైన పిమ్మట కూడా తమరు విచారంగా ఉన్నారే?
దేవర్షి, దేవేంద్రులు స్వర్గలోకంలో మాకు శాప విముక్తి కలిగిన సందర్భాన నృత్య సంగీతాల ఉత్సవాన్ని ఏర్పాటు చేశారు. అక్కడొక దుర్ఘటన జరిగింది. అందుకే విచారంగా ఉన్నాం.
దుర్ఘటన? ఎలాంటి దుర్ఘటన?
అక్కడ గంధర్వుడు క్రౌంచుని చేయి ఋషి వామదేవుల చేతికి తగిలింది. అంతవారు క్రౌంచుని శపించి మూషికంగా మార్చేశారు.
చివరికి వారే చెప్పి ఉన్నారు, శ్రీ గణేశుని ద్వారానే మూషకుని ఉద్ధారణ జరుగునని. దేవర్షి, కృపజూపి ఈ సందేశాన్ని శ్రీగణేశులకు అందజేయండి. అంతా క్రౌంచ గంధర్వుని ఉద్ధారణ జరుగుతుంది. ఇక మేము మమ్మల్ని దోష విముక్తుల్ని గావించుకుంటాం.
లేదు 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 లేదు. శ్రీ గణేశులు నాపై కోపంగా ఉన్నారు. అటువంటప్పుడు వారి వద్దకు వెళ్ళనా? ఇది ఉచితం కాదు. మీరిద్దరూ నన్ను క్షమించండి మరి.
వెతకండి, పట్టుకోండి, ఎక్కడుందో చూడండి, వెతకండి, పట్టుకోండి, పట్టుకోండి, వెతకండి, చూడండి, వెతకండి, వెతకండి, పట్టుకోండి, ఎక్కడుందో చూడండి, వెతకండి, పట్టుకోండి, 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 వెతకండి, పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి.
Om Namah Shivaya.
గురుదేవా, గురుదేవా,
గురుదేవా, గురుదేవా, మూషికం ఆశ్రమంలో అల్లకల్లోలం సృష్టిస్తోంది.
దాన్ని పట్టుకోవడం మా వల్ల కావట్లేదు. పట్టుకుందామంటే కరుస్తుంది.
మమ్మల్ని క్షమించండి, మేము అక్కడికి వెళ్ళలేం.
అవునవును, వెళ్ళాం.
ఓ శివశంకర, దయ చూపండి. ఈ పాపిష్టి మూషికం ఎక్కడి నుంచి వచ్చిందో కానీ మొత్తం ఆశ్రమంలోనే ఉపద్రవాల్ని సృష్టిస్తోంది ఇది. దయ చూపండి.
ఓ పరమేశ్వర, ఈ మూషికం ఆశ్రమాన్ని అల్లకల్లోలం చేసేస్తోంది. దీని ఉపద్రవాలకి భయపడి ఆశ్రమం అంతా భయభీతులవుతున్నారు. ఓ ప్రభు, కృప చూపండి, దీని ఉపద్రవాల్ని ఆపండి. ఈ మూషిక ఉపద్రవాల్ని శాంతింపచేయండి ప్రభు, శాంతింపజేయండి.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
స్వామి, ఈ మూషికం శివభక్తిని ప్రకటిస్తోంది.
శ్రీ గణేశ, అద్భుతం!
స్వామి, ఈ గణేశ భక్తి మూషికం ఏమని సంకేతం ఇస్తోందంటే, ఈ కష్టాన్నించి బయటపడటానికి మనం శ్రీ గణేశుణ్ణి ఆరాధించాల్సి ఉంటుందని.
ఈ రహస్యమేమిటో పరమశివులే చెప్పాలి.
గంధర్వుడైన క్రౌంచుని మూషిక రూపం పరాశర ఋషి ఆశ్రమంలో ఉపద్రవాన్ని సృష్టించి వాతావరణాన్ని భయంకరంగా అల్లకల్లోలం చేసింది. అంతేకాక ఆ చుట్టుపక్కల ఉన్న కుటీరాల్ని కూడా భస్మీపటలం చేసేసింది. పరాశర ఋషి శిష్యులు భయపడి ఒక్కొక్కరుగా ఆశ్రమం నుంచి పలాయనం చిత్తగిస్తారు. ఈ సంఘటనతో ఋషి ఎంతో వ్యధ చెందుతాడు. ఋషిపత్ని వత్సల మరియు ఋషి పరాశరుని ఎదుట ఈ ఆపద నుండి బయటపడేందుకు కేవలం ఒకే ఒక్క మార్గం ఉంది. అది వారు పరమేశ్వరుని శరణుజొచ్చి ఆయనను ప్రార్థించటమే.
Om Namah Shivaya. జై మహాదేవ, జై శివశంకర, జై మాతా పార్వతి.
రండి ఋషి పరాశర.
మాతా, ఆ మూషికం నుండి మమ్మల్ని రక్షించండి.
మూషికమా? మూషికం నుంచి రక్షణ?
అవును మాత, అది సాధారణ మూషికం కాదు, అత్యంత బలశాలి ఉపద్రవ మూషికం. మా ఆశ్రమాన్నంతా ధ్వంసం చేసింది ఆ మూషికం. శిష్యులందరూ దాని బాధతో పారిపోయారు. అంతేకాక ఆ మూషికం పూరేకులు ఆకులతో శ్రీ గణేశుణ్ణి కూడా స్థాపించింది, సంకేతమిచ్చింది. ఇక శ్రీ గణేశులే మమ్ము ఉద్ధరించగలరని.
పరమేశ్వరులు ఇప్పుడు సమాధిలో లీనమై ఉన్నారు. వారిని సమాధి నుండి లేపుట ఉచితము కాజాలదు. పైగా గణేశుని ఏ కృత్యంలోనూ వారు కల్పించుకోవడానికి ఇష్టపడరు కూడా.
అయితే తమరే ఏదైనా చేయండి మాత. శ్రీ గణేశులు తమ ప్రియపుత్రులు, తమ ఆదేశాన్ని తప్పక పాటిస్తారు.
పుత్రా గణేశ, శీఘ్రమే కైలాసంపై ఉపస్థితుడుగా. పుత్రా గణేశ, శీఘ్రమే కైలాసంపై ఉపస్థితుడుగా.
ప్రణామం మాత. నన్నెందుకు పిలిచారు?
పుత్రా గణేశ, ఋషి పరాశరుని సంకటాన్ని దూరం చేయి.
పరాశర ఋషికి కష్టమేమిటి మాత?
శ్రీ గణేశ, ఆశ్రమంలో ఒక శక్తిశాలి అయిన మూషికం ఉపద్రవాల్ని సృష్టిస్తోంది.
అది సంకేతం ఇచ్చింది, అది తమరి కృపని పొందిన పిదపే శాంతిస్తుందని. దయచూపండి శ్రీ గణేశ.
మేము మాత ఆజ్ఞానుసారులం ఋషివర్య. తమరు ఆశ్రమం చేరేందుకు పూర్వమే ఆ మూషికం ఉపద్రవాలు శాంతించగలవు.
జయ మాతా పార్వతి, జై గణేశ.
పరమేశ్వర, ఓ శివశంకర, నేనేం చెయ్యాలి? నేనేం చేయాలి శివశంకర? ఈ మూషికం పరుగులెత్తి పరుగులెత్తి నా ప్రాణాలు తీస్తోంది. ఓ మహాదేవ, దీనికి మార్గాంతరం చూపండి. ఓ ప్రభు, మార్గాంతరం చూపండి.
మాతా,
శ్రీ గణేశ,
చింతించకు మాతా. గణేశుడుండగా తమరి ప్రాణాలు ఎవ్వరూ తీయలేరు. ఈ మూషికాన్ని నేను ఇప్పుడే సరైన మార్గానికి తెస్తాను. పరిగెట్టు పరిగెత్తు పరిగెత్తు, పరిగెత్తు. మమ్ము తప్పించుకుని ఎక్కడికెడతావు?
ఓ విఘ్నహర్త గణేశ, తమరు నన్ను ఉద్ధరించారు. నన్ను మూషిక రూపం నుంచి విముక్తిని చేశారు. నేను మీకు రుణపడి ఉంటాను.
క్రౌంచ, నువ్వు మూషిక రూపం నుండి ఎప్పటికీ ముక్తుడివి కాలేవు. నువ్వు శపించబడ్డావు. ఇక శాపం బాధపడ్డ హృదయం నుంచి వేదనాభరితంగా వెలువడిన వేదవచనమవుతుంది. అది ఎన్నటికీ అసత్యం కాజాలదు.
శ్రీ గణేశ, మరో మార్గం సెలవీయండి. నేను మూషిక రూపంలో కూడా ఎన్నడూ దూషణ పొందకూడదు. ఇక నా జీవితం నాశనమవరాదు. నేనెప్పటికీ తమరి సేవలోనే ఉండాలి.
క్రౌంచ, జీవితాంతం మా సేవలో ఉండాలంటే నువ్వు మూషిక రూపంలో మా వాహనంగా మారాల్సి ఉంటుంది. మా వాహనమైన పిదప నువ్వు లాభమే పొందగలవు. భక్తులచే నివేదించబడ్డ ప్రసాదం నీకు ప్రాప్తించగలదు.
నాకు తమరి ఆదేశం శిరోధార్యం. నేనెప్పటికీ తమరి వాహనాన్నే ఉంటాను.
కానీ నాదొక ప్రార్థన.
ఏమది?
నేను గంధర్వుడిని, నన్ను సంగీతం నుంచి వంచితుణ్ణి చేయకండి. ఎప్పుడు కావాలన్నా గంధర్వుడినై ఆడాలి, పాడాలి.
తథాస్తు.
నేను తమరికి కృతజ్ఞుణ్ణి శ్రీ గణేశ. పార్వతీనందుడు శ్రీ గణేశునికి జయము,
జయము. విఘ్నహారక శ్రీ గణేశునికి జయము.
జయము. మూషిక వాహనుడు శ్రీ గణేశునికి
జయము,
పార్వతీనందనుడు శ్రీ గణేశునికి
జయము.
ప్రథమ పూజ్యుడు శివసుతుడు శ్రీ గణేశునికి
జయము.
ప్రణామం పితా మహాదేవ, ప్రణామం మాతా పార్వతి.
వామదేవుని శాపం వల్ల క్రౌంచునికి ప్రత్యేక హాని కలుగలేదు. కాని విశేష లాభం అవశ్యం కలిగింది. వారి శాపమే తగలకుంటే గణేశుని వాహనమయ్యే భాగ్యం ఎలా కలిగేది?
గణేశుడు కూడా ప్రశంసాపాత్రుడే. అతనికి మూషిక రూపంలో వాహనం సంప్రాప్తించింది. జరిగినది, జరుగబోతున్నది, జరుగబోయేది అదంతా తమరి కృప యొక్క పరిణామమే. ఇక మాకు గణేశలోకం వెళ్ళ అనుజ్ఞనీయండి ప్రభు.
స్వామి వచ్చేశారు.
స్వామి వచ్చేశారు. స్వామి, మూషిక వాహనం.
ఈ మూషికం మా వాహనమై ఉంటుంది.
పతి పరమేశ్వరాయ నమో నమః. ఏమైంది స్వామి? తమరు ఇంతగా వ్యధ చెందుతున్నారెందుకు? ధ్యానమగ్నులై ఉండి కూడా తమ పెదవులు వణుకుతున్నాయే. స్వామి, స్వామి కళ్ళు తెరవండి.
స్వామి, స్వామి, ఏం మాట్లాడరే స్వామి?
ఏమైనది దేవి, నీవింత ఉద్విగ్నతతో ఉన్నావే?
తమరు వ్యధను చూసే.
అవును, మేం వ్యధతో అశాంతిగా ఉన్నాము.
కాని ఎందుకు? కారణమేమిటి?
ఒకే కారణమైతే చెప్పేవారము. కారణాలు అనేకానేకాలు. ఈ జగతిలో దేవ, దానవ, మానవులు ఎవరైనా కాని అనాచారము మరియు అత్యాచారం నుండి దూరం కాలేరు. వీరందరూ మాటి మాటికి అవకాశం దొరికినంతనే స్వార్థము స్వలాభం కొరకు ఉద్దండులై నైతికతా మర్యాదల యొక్క హద్దుల్ని ఉల్లంఘిస్తారు. దీంతో జగతిలో అల్లకల్లోలం ఉత్పన్నమవుతుంది. దాంతో మేము అశాంతులమవుతాం.
స్వామి, తమరు ఏ సత్యాన్ని అనుభూతి చెందారో అది చెప్పారు. ఇప్పుడు నేను కూడా నా అనుభూతిని చెప్పనా?
అవశ్యం చెప్పు దేవి.
ఈ జగతిలో జరిగే సమస్త అనాచారాలని, అత్యాచారాలని, అనైతిక కృత్యాలని తమరు తప్ప ఇతరులు ఎవరు ఆపగలరు?
దేవి, మేము నిర్ణయించుకున్నాము. ఈ మారు మా అంశతో ఒక మహారుద్రావతారాన్ని ఉత్పన్నం చేస్తాము. ఆ అవతార భయంతో ప్రాణికోటి అనుచిత కార్యాల్ని చేయ వెనుకాడెదరు. న్యాయం, నీతి ఇంకా సత్యాలను ఉల్లంఘించే సమయంలో వారు వాటి పరిణామం గురించి భయపడాలి. దారుణమైన ఆ పరిణామ భయం వలన ప్రాణులు అనైతిక అనుచిత కార్యాల నుంచి దూరంగా ఉంటారు. అనైతిక అనుచిత కార్యాలు ఎవరు చేస్తారంటే ఈ పరిణామాల భయం లేనట్టివారే.
స్వామి, తమరి ఆలోచన నిశ్చయము ఉత్తమము, శుభకరమును.
దేవి, నీకు తెలిసినదేగా, మేము రుద్రులము, సంహారానికి దేవులము. మా అంశతో ఉత్పన్నమయ్యేటటువంటి ఆ రుద్రావతార మాధ్యమం ద్వారా మేము మా సంహారక శక్తిని సృజనాత్మక రూపంలోకి మార్చుకుంటాం.